Hi, hello, welcome to A B P Desam. నేను మీ సుధాకర్. ఇవాల్టి మన టాపిక్ చివరకు మిగిలింది ఏంటి? ఎన్నికలంటే లెక్కలు, రాజకీయ సమీకరణాలు, వ్యూహాలు, కూడికలు, తీసివేతలు. కానీ చివరికి ఏది వస్తుందో అదే ఆన్సర్. చివరకు మిగిలేది అదే. సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి, కొత్త ప్రభుత్వాలు కొలువు తీరుతున్నాయి. ఇక రాజకీయ పార్టీలు, పార్టీ నేతలు తప్పు ఎక్కడ జరిగింది, ఎందుకు ఓడిపోయామని లెక్కలు వేసుకుంటున్నారు. ఎక్కడ మెజార్టీలు తగ్గాయి, ఈ ఓటమి గల కారణం ఎవరి మీద నెట్టాలి అనే అంశాలు కూడా చర్చకు పెడుతున్నారు. అయితే ఈ తరుణంలో ఈ ఎన్నికల్లో ఎవరికి ఏం మిగిల్చాయి, దేశంలోని కొద్దిమంది ముఖ్య నేతలకు ఈ ఎన్నికల తర్వాత చివరకు మిగిలిందేంటి అన్న విశ్లేషణ మనం ఇప్పుడు చూద్దాం. ఏ పార్టీని అధికారపీఠం ఎక్కించాలన్నా, వారిని గద్దె నుంచి కిందికి దించాలన్నా ఓటర్ మహాశయుడే కీలకమని మరోసారి సార్వత్రిక ఎన్నికలు తేల్చెప్పాయి. ఎన్ని రాజకీయ విన్యాసాలు చేసినా ఓటరు తాను నమ్మిన వారికి, నచ్చిన వారికి మాత్రమే ఓటు వేస్తాడని రుజువు చేశాయి. అయితే ఈ ఎన్నికలను ఓటర్ కోణంలో చూస్తే చివరకు మిగిలింది ఏంటి అన్న ప్రశ్న ఓటరే వేసుకుంటే, ప్రతి ఐదేళ్ల తర్వాత ఇంతటి బలమైన పాలకుడైనా, బలమైన ప్రభుత్వం ఉన్నా మార్చగలిగే శక్తి నాదే అన్న సంతృప్తి ఈ ఎన్నికలు ఓటరుకు మిగిల్చాయి. ఇక ప్రధాని narendramodi విషయానికి వస్తే నాలుగు వందల మార్కు దాటుతామన్న అంత సీన్ లేదంటూ బొటాబొట్టి మార్కులతో ఓటర్ నరేంద్ర మోదీని ప్రధానిగా పాస్ చేశారు. మళ్ళీ అవకాశం ఇస్తున్నామంటే కొంచెం జాగ్రత్తగా ఉండమని ఓటర్లు హెచ్చరిక కూడా చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో రెండు వందల నలభై సీట్లే బీజేపీ గెలిచినా మళ్ళీ అధికారంలోకి రాగలిగామన్న సంతృప్తి ఈ ఎన్నికల తర్వాత ప్రధాని నరేంద్ర మోడీకి మిగిలింది. ఇక మోదీ తర్వాత దేశ రాజకీయాల్లో ముఖ్యమైనటువంటి కీలకమైన వ్యక్తి Rahul Gandhi, కాంగ్రెస్ అగ్రనేత. ఈ ఎన్నికల ద్వారా పనిచేస్తే ఫలితం ఉంటుందని ఓటర్ తీర్పు చెప్పి మరీ రుజువు చేశాడు. రెండు దఫాలుగా దేశంలో చేసిన పాదయాత్రకు చిహ్నంగా ఓటర్ కాంగ్రెస్కు తొంభై తొమ్మిది సీట్లు కట్టబెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోల్చితే కాంగ్రెస్ సీట్లు రెట్టింపయ్యాయి. అధికారంలోకి రాకపోయినా దరిదాపుల్లోకి ఇండియా కూటమిని తీసుకువచ్చామన్న సంతృప్తి ఈ ఎన్నికలు రాహుల్ గాంధీకి మిగిల్చాయి. భవిష్యత్తులో కాంగ్రెస్ను దేశ రాజకీయాల్లో ఒక సుస్థిరమైన స్థానంలో నిలబెట్టగల సామర్థ్యం రాహుల్కు ఉందని ఈ ఎన్నికల ద్వారా రుజువు చేసుకున్నటువంటి పరిస్థితి.
ఇక తర్వాత ప్రధానమైనటువంటి రాష్ట్రం దేశంలో యూపీ. అక్కడికి వెళ్తే అఖిలేష్ యాదవ్, హేమాహేమీ లాంటి రాజకీయ ఉద్దండులు తమ రాష్ట్రం నుంచి పోటీలో ఉన్న సమాజ్వాదీ పార్టీని రాష్ట్రంలో నెంబర్ వన్గా నిలిపారు అఖిలేష్. అదే రాష్ట్రం నుండి ప్రధాని మోడీ పోటీ చేసినప్పటికీ ఆయన ఎదుర్కొని మెజారిటీ స్థానాలను, ఎంపీ స్థానాలను కైవసం చేసుకున్నాడు. ఎనభై ఎంపీ సీట్లకు గాను బీజేపీ కూటమి ముప్పై ఆరు స్థానాలు మాత్రమే గెలుచుకుంటే సమాజ్వాదీ ఉన్న ఇండియా కూటమి నలభై మూడు స్థానాల్లో గెలిపించినటువంటి నేతగా అఖిలేష్ యాదవ్కు ఈ ఎన్నికలు జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చేలా చేశాయి. అదే రీతిలో దీది మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్ మరో దఫా పశ్చిమ బెంగాల్లో తన ఇలాకా అని చాటి చెప్పింది దీది మమత. బీజేపీని అడ్డుకోవడంలో తనకు తిరుగులేదన్న సంకేతం ఈ ఎన్నికల ఫలితాల ద్వారా చెప్పగలిగింది. యూపీ, మహారాష్ట్ర తర్వాత అత్యధిక ఎంపీలున్న రాష్ట్రం పశ్చిమ బెంగాల్. ఇక్కడ తృణమూల్ కాంగ్రెస్ ఇరవై తొమ్మిది సీట్లలో గెలిచి తన సత్తా తగ్గలేదని నిరూపించుకుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోల్చితే అదనంగా ఏడు సీట్లు మమతా బెనర్జీ ఇక్కడ గెలుచుకోగలిగింది. ఇక బీజేపీ పన్నెండు సీట్లు మాత్రమే పశ్చిమ బెంగాల్లో గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే బీజేపీ ఆరు సీట్లు కోల్పోయింది. జాతీయ రాజకీయాల్లో తన పాత్ర ఎంతో కీలకమని, మోదీని అడ్డుకునే నేతల్లో తాను కీలకమైనటువంటి సంతృప్తి దీదీకి మిగిలేలా ఈ ఎన్నికలు మిగిల్చాయి. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ విషయానికి వద్దాం. పంజాబ్లో ఈ పార్టీ మూడు ఎంపీ స్థానాలను గెలుచుకుంది. అయితే ఈ ఎన్నికలు ఆమ్ ఆద్మీ పార్టీకి ఏం నేర్పిద్దంటే, పార్టీ అగ్రనేతలు అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా ఇద్దరూ జైలుకు వెళ్తే పార్టీని నడిపే ద్వితీయ శ్రేణి నేతలు లేనటువంటి పరిస్థితి అక్కడ కనపడింది. ఆ ప్రభావం ఎన్నికల్లో ఎలా ఉందో కూడా ఈ ఎన్నికలు కేజ్రీవాల్కు ఒక గుణపాఠం నేర్పాయి. అంతా తానే నడిపిస్తే ఏ పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందో ఎన్నికల ఫలితాలు కేజ్రీవాల్కు నేర్పిన ఒక గుణపాఠం. ఇక ఒడిశా విషయానికి వస్తే అత్యధిక కాలం ఓ రాష్ట్రాన్ని పాలించిన వ్యక్తిగా రికార్డు కొడదామన్న బీజేడీ అధినేత నవీన్ పట్నాయక్ ఈ ఎన్నికలు గట్టి దెబ్బతీశాయి. అధికార పీఠాన్ని బీజేపీకి వదులుకోవాల్సిన పరిస్థితిని కల్పించాయి. ఇరవై ఒక్క పార్లమెంటు స్థానాల్లో ఇరవైకి ఇరవై బీజేపీ సాధించగలిగింది. నూట నలభై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను బీజేపీ తొలిసారి డెబ్బై ఎనిమిది స్థానాలను గెలిచి అధికారం చేజిక్కించుకుంది. ప్రజలకు దూరంగా అధికారులతో ప్రభుత్వాన్ని నడిపితే తమ తీర్పు ఇలా ఉంటుందన్న అనుభవాన్ని ఓటర్ ఈ ఎన్నికల ద్వారా నవీన్ పట్నాయక్ రుచి చూపించారు. ఇక తమిళనాడుకు వస్తే బీజేపీకి డోర్ తెరిచేది లేదంటూ తమిళనాడు ఓటర్ స్టాలిన్కే విజయాన్ని కట్టబెట్టారు. ముప్పై తొమ్మిది పార్లమెంటు సీట్లు డీఎంకే కూటమికి కట్టబెట్టారు. హిందుత్వ ఎజెండా ఇక్కడ చెల్లదని తమిళ ఓటర్ చెప్పకనే చెప్పారు. ఇక తన నాయకత్వానికి తిరుగులేదన్న ఆత్మవిశ్వాసం డీఎంకే అధినేత స్టాలిన్కు కట్టబెడితే అమ్మలేని పార్టీ అన్నా డీఎంకే నాయకత్వంపై ప్రశ్నలు తలెత్తే పరిస్థితిని ఎన్నికలు కల్పించాయి.
ఇక మన తెలుగు రాష్ట్రాలకు వద్దాం. మన తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు కీలక నేతలు మాత్రం ఈ ఎన్నికల్లో ఒక రకమైనటువంటి ఆవేదన మిగిల్చాయని చెప్పాలి. మరో ఇద్దరు నేతల్లో ఆనందాన్ని నింపాయి. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న ప్రభుత్వాలను పడగొట్టి ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకు తెలుగు ఓటర్ పట్టం కట్టారు. ఏపీలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూటమి సూపర్ హిట్ కాగా YS Jagan ఈ ఎన్నికల్లో అటర్ ఫ్లాప్ అయ్యారు. అధికారం శాశ్వతం కాదని, అధికారం అనే స్టీరింగ్ ఓటర్ చేతిలోనే ఉందని తెలుగు ఓటర్ తన ఓటు ద్వారా ఎన్నికల్లో నిరూపించారు. ఇక తెలంగాణ విషయంలోనూ అదే జరిగింది. తెలంగాణలో ఇంతకు ముందే జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో KCR పార్టీని పక్కకు పెట్టి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటర్ పట్టం కట్టాడు. ఇక పార్లమెంట్ ఎన్నికల విషయానికి వస్తే బీజేపీకి ఎనిమిది సీట్లు, కాంగ్రెస్కి ఎనిమిది సీట్లు పంచి ఇచ్చి కారుకు పంక్చర్ చేశాడు తెలంగాణ ఓటర్. ఇలా ప్రముఖ నేతలందరికీ కొంత మోదం, కొంత ఖేదం నింపిన ఓటర్ అటు జగన్కు ఇటు KCR కు మాత్రం పూర్తి ఆవేదనను మిగిల్చారు. కాకపోతే రాజకీయాల్లో అధికారం శాశ్వతం కాదని, ఎవరికి అధికారం ఇవ్వాలో వాళ్ళకే ఇస్తామని ఈ ఎన్నికల ద్వారా ఓటర్ తన శక్తిని మరో మరోమారు చూపించారనడంలో సందేహం లేదు. ఇది ఇవాల్టి టాపిక్. మరిన్ని విశ్లేషణలతో, మంచి కథనాలతో మీ ముందుకు వస్తుంది ABP Desam. Thank you, thank you very much.